లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనం దయచేసి చదవండి, రెండవ భాగం.
ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని.
ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. భూమి మీద సమాధానం, తనకిష్టులైన మనుషులు. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం. యోహాను సువార్త 14:27.
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి.
యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, మీ హృదయం కలవరపడద్దు లేదా మీ హృదయాన్ని వెరవనీయద్దు, ఎందుకంటే నేను నా శాంతిని ఇస్తున్నాను, శాంతి అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతినే మీకు ఇస్తా ఉన్నాను. కాబట్టి ఈ భూమి మీద దేవుని బిడ్డలముగా, ప్రభుని ఎరిగిన వారుగా కలవరం అనేది ఉండకూడదు. ఎట్లాంటి పరిస్థితుల్లో? పూర్తి చుట్టుపక్కల కలవరం ఉన్న పరిస్థితిలో, అంత కలవరం ఉంటుంది చుట్టుపక్కల. ఆ విధంగా వీడితో ప్రాబ్లము, వాడితో ప్రాబ్లము, అంతా ప్రాబ్లమే. అయినా గొప్ప సమాధానం మనం కలిగి ఉంటాం. ఎందుకంటే యేసు ప్రభు వారు చెప్పిన మాట మరోసారి చదవండి. లూకా సువార్త, యోహాను సువార్త 14:27.
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను.
నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, శాంతి అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను. ఎలాంటి శాంతి అంటే ఇది లోకంలో వచ్చే శాంతి కాదు, లేదా లోకంలో వచ్చే సమాధానం కాదు. లోకంలో శాంతి సమాధానం ఎలాంటివంటే అవి పరిస్థితి పరిస్థితి బట్టి మారిపోతూ వస్తాయి. చూడండి, సంతోషము, ఆనందం ఇదంతా కూడా డబ్బును బట్టి, వస్త్రాలు బట్టి, ఉద్యోగాన్ని బట్టి, ఇండ్లు బట్టి, లేదా ఏదైనా సరే కొన్ని కొన్ని దానిని బట్టి మనం కలిగి ఉంటాం. అవన్నీ కూడా సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తాయి. కానీ యేసు ప్రభు ఇచ్చినది ఎలాంటిదంటే ఇది ఆంతరికమైనది. రెండవది, ఈ సమాధానం అన్ని పరిస్థితుల్లో ఉంటుంది, అన్ని పరిస్థితుల్లో ఉంటుంది. అన్ని పరిస్థితుల్లో ఉండే శాంతి సమాధానము ఈ భూమి మీద మానవుడు ఏం పెట్టినా కొనుక్కోలేడు, ఏ విధం చేత సంపాదించలేడు. నువ్వు ఏమి చేసినా సరే, ఈ ప్రపంచం అంతటికి నేను రాజు చేసినా నువ్వు ఇది కొనలేవు. ఏది రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, దేశానికి ప్రధానమంత్రి కాదు, ఈ 125 దేశాలకు నువ్వే అధిపతి, నువ్వే ఏలుకో అన్నా సరే కొంతకాలం తర్వాత అది ఆనందం పోతుంది, అంతే. ఏదైనా కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఆస్తి కావచ్చు, లేదా పదవి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ భూమి మీద ఏదైనా కావచ్చు, నువ్వు ఏదైనా పెట్టుకో, అది కొంతకాలమే అనిపిస్తుంది, తర్వాత పోతుంది. ఎందుకు ఇదివరకు లాగా అనిపించట్లేదంటే అలా అనిపించదు, అది సత్యం అనమాట. అది తెలుసుకోవాలి, వాక్యం తెలుసు, సత్యం తెలుస్తుంది. కాబట్టి సత్యం ఏమిటంటే ఏదైనా అంతరించిపోతుంది. అయితే యేసయ్య ఇచ్చే శాంతి సమాధానము అది ఎప్పటికీ అంతరించిపోదు, ఎప్పటికీ అంతరించిపోదు. కాబట్టి అంతరంగంలో అది మనం కలిగి ఉంటాము. కాబట్టి అన్ని పరిస్థితుల్లో సరే, బయట పరిస్థితులు బట్టి కొంచెం బాధ వేదన అనిపించినప్పటికీ ఈ సమాధానం ఆగిపోదు.
ఈ సమాధానం అంతరించిపోదు. కాబట్టి సమాధానము కలుగునుగాక, భూమి మీద సమాధానం కలుగునుగాక. కాబట్టి యేసు ప్రభు వచ్చింది గొప్ప సమాధానం ఇవ్వడానికి. శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతినే మీకు ఇస్తున్నాను, లోకం ఇచ్చినట్లు కాదు. దేవుని బిడ్డ, ఆ శాంతి సమాధానం అంతరంగంలో మనం కలిగి ఉన్నామా? ప్రతిరోజు ఆనందంగా ఉంటున్నామా? ప్రతిరోజు. అలానే ఎంతకాలం జీవించిన సంతోషం, ఆనందము, ఒకరోజు మరణిస్తే నిత్య రాజ్యం ఉందన్న నిరీక్షణ. ఎలాంటి జీవితం అండి! కాబట్టి ప్రభుని స్తుతిద్దాం. ఆయన ఇచ్చిన దైవిక సమాధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తాం.